Praise the Lord. యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్తమైన నామంలో మీకు శుభాలు వందనాలు తెలియజేసుకుంటూ ఉన్నాం. రాకడకు సంబంధించిన సిద్ధపాటుకు సంబంధించి యేసుక్రీస్తు ప్రభువారు చెప్పిన వివిధ ఉపమానాలను చూస్తూ వస్తూ ఉన్నాం. ఈరోజు యేసుక్రీస్తు ప్రభువారు చెప్పిన ఉపమానాలలో నమ్మకమైన బుద్ధిమంతుడైన దాసుడు, అపనమ్మకస్తుడైన దాసుడు వాళ్ళను గురించి క్లుప్తంగా జ్ఞాపకం చేసుకుందాం. ఇక్కడ మనం గమనించినట్లయితే మత్తయి సువార్తలో చూద్దాం. ఈ ఉపమానము మత్తయి సువార్త 25వ అధ్యాయము 45 నుండి 51లోనూ ఇవ్వబడింది. అట్లాగే లూకా సువార్త 12వ అధ్యాయము 41 నుండి 48లో కూడా ఇవ్వబడింది. కానీ లూకా సువార్తలో స్పష్టంగా అపనమ్మకస్తుడైన దాసుడిని గురించి ఇవ్వబడింది. ఇక్కడ మత్తయి సువార్తలో నమ్మకస్తుడైన బుద్ధిమంతుడైన వాడు, అట్లాగే అపనమ్మకస్తుడిని కూడా ఇవ్వటం జరిగింది. అందుకని ఇక్కడ మత్తయి సువార్తలో చదువుతున్నాం. ఇప్పుడు చూడండి, మత్తయి సువార్త 24వ అధ్యాయము 45వ వచనం. యజమానుడు తన ఇంటి వారికి తగిన వేళ అన్నము పెట్టుటకు వారి పైన ఉంచిన నమ్మకమైన వాడును బుద్ధిమంతుడైన దాసుడు ఎవడు? యజమానుడు వచ్చినప్పుడు ఏ దాసుడు ఇలాగు చేయుచుండుట అతడు కనుగొనునో ఆ దాసుడు ధన్యుడు. అతడు తన యావదాస్తి మీద వాని నుంచునని మీతో నిశ్చయంగా చెప్పుచున్నాను. అయితే దుష్టుడైన ఒక దాసుడు నా యజమానుడు ఆలస్యం చేయుచున్నాడని తన మనసులో అనుకొని తన తోడి దాసులను కొట్ట మొదలుపెట్టి త్రాగుబోతులతో తినుచు త్రాగుచునుంటే ఆ దాసుడు కనిపెట్టని దినములోనూ వాడు అనుకుని గడియలోని వాని యజమానుడు వచ్చి వానిని నరికించి వేషధారులతో కూడా వానికి పాలు నియమించును. అక్కడ ఏడ్పును పండ్లు కొరకుటయు ఉండును. అంటే ఇక్కడ మనం గమనించినట్లయితే గృహ నిర్వాహకునికి సంబంధించిన బాధ్యత, అదే విషయాన్ని ఇక్కడ చెప్పారు చూడండి. 40 లూకా సువార్త 12వ అధ్యాయము 42వ వచనాన్ని గమనించినట్లయితే, ప్రభు ఇట్లనెను, తగిన కాలమున ప్రతివానికి ఆహారము పెట్టుటకు యజమానుడు తన ఇంటి వారి మీద నియమించునట్టి నమ్మకమైన బుద్ధిగల గృహ నిర్వాహకుడెవడు? అంటే ఈ నమ్మకమైన బుద్ధిగల గృహ నిర్వాహకుడు, గృహాన్ని నిర్వహించేవాడు. ఎవరి గృహాన్ని?
ఆ యజమానుని గృహాన్ని, అంటే ఇంకొక విధంగా చెప్పాలి అన్నట్లయితే మందిరాన్ని నిర్వహించువారే గృహ నిర్వాహకులు. వాళ్ళే ఇక్కడ దాసులుగా చెప్పబడింది. అంటే మందిర నిర్వహణ బాధ్యత నమ్మకంగా చేయుట, నమ్మకంగా చేయకపోవుటను బట్టి రాకడలో దేవుని వద్ద నుండి బహుమానము ఉండటమా లేదా శిక్షింపబడటమా జరుగుతుంది అనే విషయము ఈ ఉపమానం మనకు తెలియజేస్తుంది. చూడండి, నమ్మకంగా ఉన్న వాళ్ళకేమో ఏ దాసుడు ఇలాగు చేయుచునుట అతడు కనుగొనునో, అంటే ఇలాగు చేయుచునుట అంటే బుద్ధిమంతుడుగా నమ్మకమైన వాడిగా గృహము మీద బాధ్యత కలిగి ఉండి తగిన సమయంలో ఆహారం పెట్టేవాడుగా ఉన్నట్లయితే అతడు తన యావదాస్తి మీద వానిని ఉంచునని మీతో నిశ్చయంగా చెప్తాడు. యావదాస్తి మీద అతనిని ఉంచుతాడు. ఒకవేళ అట్లా కాకపోయినట్లయితే చూడండి, 50వ వచనంలో ఉంది, మత్తయి సువార్త 24:50, ఆ దాసుడు కనిపెట్టని దినంలోను వాడు అనుకున్న గడిలోను వచ్చి యజమానును వానిని నరికించి వేషధారులతో కూడా వానికి పాలు నియమించును. నరికించి. అట్లాగే లూకా సువార్తలోకి వచ్చినా కూడా లూకా 12వ అధ్యాయం 47, 48 వచనాలు, 46, 47, 48లో ఉన్నాయి. జ్ఞాపకం చేస్తాను నేను. 46లో యజమానుడు వచ్చి వాని నరికించి అపనమ్మకస్తులతో వానికి పాలు నియమించును. అట్లాగే యజమానుని చిత్తము ఎరిగి ఉండి సిద్ధపడకపోయినట్లయితే అనేకమైన దెబ్బలు కలుగును అని ఇక్కడ రాయబడింది. సరే, ఇప్పుడు జ్ఞాపకం చేసుకుంటున్న ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే, గృహ నిర్వాహకత్వము అంటే మందిర నిర్వహణ కార్యక్రమము. అందులో దేవుని దాసులు చేయవలసిన పని తగిన సమయంలో వారికి ఆహారము ఇచ్చుట, అంటే వాక్యాన్ని వాళ్లకు అందించుట, వాక్యముతో ఆత్మలను పోషించుట, ఆత్మలను భద్రపరచుట, ఆత్మలను సంరక్షించుట, ఆ మందిరాన్ని మందిర వృద్ధి కోసం పాటుపడుట, మందిరాన్ని దేవుని కొరకై మందిరంలోని విశ్వాసులను దేవుని కొరకై సిద్ధపరచుట, మందిరంలోని విశ్వాసులను రాకడ కొరకై సిద్ధపరచుట, అంతకు మించి వాక్యాన్ని వాక్యముగా తెలియచేయుట, వాక్యములో ఉన్న ప్రతిదీ కూడా ఎగ్జాక్ట్గా సత్యము 100కి 100 పాళ్ళు అనే విషయాన్ని తెలియచేసి ఆ విధంగా వాళ్ళను సిద్ధపరిచినట్లయితే యజమానుని యొక్క యావదాస్తి మీద అతనికి బాధ్యతను ఇవ్వటం జరుగుతుంది. ఒకవేళ అట్లా కాకుండా వాక్యాన్ని బోధించకపోవటమే ఆహారాన్ని ఇవ్వకపోవటం. చూడండి, ఇక్కడ మనం గమనించినట్లయితే లూకా సువార్తలో చూస్తున్నాం. ఇప్పుడు లూకా సువార్త 12వ అధ్యాయంలో 42లో చూడు. అయితే ఆ దాసుడు నా యజమానుడు వచ్చుటకు ఆలస్యం చేస్తున్నాడు తన మనసులో అనుకొని దాసదాసీలను కొట్టి, కొట్టి అంటే గాయపరచటం. వాక్యంతోనే గాయపరుస్తూ ఉంటారు చాలామంది బోధకులు, దోషారోపణ బోధ. కాబట్టి అట్లా ఉండకూడదు. ఎందుకంటే వాళ్ళందరూ కూడా యేసుక్రీస్తు ప్రభు యొక్క రక్తము చేత విమోచించబడ్డ వాళ్ళు, కాస్ట్లీ పీపుల్. గమనించండి, విశ్వాసులు సాధారణమైన వ్యక్తులని అనుకోకండి. ఒకవేళ విశ్వాసులు దేవుని మీద సణిగినా కూడా, మనం గమనించిన ఇశ్రాయేలు దేవుని మీద సణిగినా కూడా, ద్రోహులారా అన్న మాటకి, ద్రోహులారా అన్న మాటకి మోషేని పాలుతేనెలు ప్రవహించు కనానులో ప్రవేశాన్ని నిలిపివేశాడు దేవుడు. కాబట్టి విశ్వాసులు అత్యంత విలువైన వాళ్ళు. కాబట్టి వాళ్ళని వాక్యముతో కానీ ఇంకొక విధంగా కానీ గాయపరచుకోకుండా చూసుకోవాల్సిన అవసరత ఉన్నది. దోషారోపణ చేయటం కాదు, సరిచేయటం అనేది ముఖ్యం. అక్కడ చూడండి, చేస్తున్నాడని అనుకుని దాసులను దాసి కొట్టి, మొదటి భాగం ఏంటి? ఈ సంఘంలో ఉన్న వాళ్ళని కొట్టడము, వాళ్ళను సిద్ధపరచకపోవటము, పరిస్థితులకు అనుగుణంగా వాక్యాన్ని బోధించి ధైర్యపరచటము, శక్తివంతులుగా చేయటము, రాకడ కొరకు సిద్ధపరచకపోవటము, ఈ పని చేయటంతో పాటు ఈ బుద్ధి లేని అపనమ్మకస్తుడైన దాసుడు చేస్తూ ఉన్న పని ఏంటంటే, తిని త్రాగి మత్తుగా ఉండసాగితే, తిని త్రాగి మత్తుగా ఉండసాగుట అంటే శరీర సంబంధమైన అనుభవంలోనికి వెళ్ళి శారీరకమైన విధంగా లోకస్తులతో మమేకమైపోయి ఉన్నట్లయితే యేసుక్రీస్తు ప్రభువు వచ్చినప్పుడు వారిని ఇక్కడ చాలా తేటగా చెప్పడం జరిగింది. చూడండి, అనేకమైన దెబ్బలు అతనికి అనేకమైన దెబ్బలు తగులుతాయి. అట్లాగే మరొక చోట చెప్పబడింది చూడండి, మత్తయి సువార్త 24లో చూసినట్లయితే 24:50-51, ఆ దాసుడు కనిపెట్టని దినములోను వాడు అనుకుని గడియలోను వాని యజమానుడు వచ్చి వారిని నరికించి వేషధారులతో కూడా వానికి పాలు నియమించును, అక్కడ ఏడ్పును పండ్లు కొరకుటే. అసలు దేవుని రాజ్యంలోనికే ప్రవేశించని స్థితి ఏర్పడుతుంది. అంటే నరకంలోనికి వెళ్ళిపోయే ప్రమాదం ఉంది. ఎందుకంటే ఏ సమయంలో వస్తాడో తెలియదు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, గృహ నిర్వహణ బాధ్యత అప్పగించినది ఆ గృహాన్ని నిర్వహించటానికి, ఆ గృహంలో ఉన్న ఆత్మలను భద్రపరచటానికి, ఆత్మలను పోషించటానికి, ఆత్మలను సిద్ధపరచటానికి, ఆత్మలను సమకూర్చటానికి, ఆ ప్రదేశంలో దేవుని యొక్క సన్నిధిని చూయించటానికి, అంతే తప్ప ఆత్మలను గాయపరచుట, దేవుని బిడ్డలను తేలికగా చూచుట, దేవుని బిడ్డల పక్షముగా బాధ్యత లేకుండా ఉండుట, ఈ విధంగా ఉన్నట్లయితే, అంతేకాదు లోక సంబంధమైన అనుభవములో ఉన్నట్లయితే నష్టపోయే ప్రమాదం ఉంది. కాబట్టి చివరిగా జ్ఞాపకం చేస్తూ ఉన్నది, ఈ ఉపమానంలో చెప్పినట్లుగా నమ్మకమైన బుద్ధిమంతుడైన దాసుడుగా ఏ సమయంలో యేసుక్రీస్తు ప్రభువు వస్తాడో ఆ సమయము మనకు తెలియదు. కాబట్టి ఎల్లప్పుడూ మందిరాన్ని భద్రపరుస్తూ, మందిరంలో ఉన్న విశ్వాసులను వాక్యముతో పోషిస్తూ, ఆయా అవసరాల ప్రకారం వాక్యంలో పోషించాలి అంటే వాక్యాన్ని అంటే ఆహారంతో పోషించాలి అంటే వండి పెట్టే వాళ్ళంగా ఉండాలి. వండి పెట్టే వాళ్ళంగా ఉండాలి అన్నట్లయితే సిద్ధపడటం ముఖ్యము. వాక్యములో ఎంత లోతుగా సిద్ధపడితే అంతగా పోషించగలిగిన వాళ్ళం అవుతాం.
అట్లాగే భద్రపరచాలి, పోషించాలి, సిద్ధపరచాలి. రాకడ కొరకే వాళ్ళందరినీ సిద్ధపరచాలి. అట్లా లేకపోయినట్లయితే మాత్రం నష్టపోవటానికి అవకాశం ఉంది. కాబట్టి రాకడ ఏ క్షణంలో సంభవిస్తుందో తెలియదు. కాబట్టి ఆ విధంగా మనము సిద్ధపడదాం. దేవుడు మనకు సహాయం చేయను గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, యేసుక్రీస్తు ప్రభు వారి శ్రేష్టమైన ఘనమైన మహోన్నతమైన నామంలో స్తోత్రాలు, వందనాలు. ప్రభువా, బుద్ధిమంతుడైన నమ్మకస్తుడైన గృహ నిర్వాహకులలో మేము ఉండునట్లుగా సహాయం చేయండి. స్తోత్రాలు, వందనాలు. ప్రభువా, విన్ను ప్రతి ఒక్కరిని కూడా మీ హస్తాన్ని చాపి దీవించి ఆశీర్వదించమని యేసు ప్రభువారి నామంలో వేడుకొంచున్నాము తండ్రి. Amen. Praise the Lord. God bless you.